కాబట్టి ఈరోజు మనము అసలు యేసుక్రీస్తు బట్టలు నమ్మి కత్తులు ఎందుకు కొనుక్కోమన్నాడు అన్న విషయాన్ని మనము ఆలోచన చేద్దాం. హింసను ప్రేరేపించే విధంగా ఆయన మాటలు కనబడుతున్నాయని కూడా ఈ మధ్యకాలంలో కొంతమంది మాట్లాడుతున్నారు. కాబట్టి యేసుక్రీస్తు మంచిది ప్రియులారా, మనము ఉదయం నుంచి అనేకమైన విషయాలను తెలుసుకున్నాం. ఇప్పుడు యేసుక్రీస్తు వారు మాట్లాడిన ఒక సందర్భాన్ని గురించి మనం ఆలోచించే ప్రయత్నం చేద్దాం. అయితే యేసుక్రీస్తు వారు శిష్యులతో కత్తి లేనివాడు తన బట్టలు నమ్మి కత్తి కొనుక్కోమని చెప్పాడు కదా. అయితే యేసుక్రీస్తు శాంతిని బోధించడానికి వచ్చాడు అని చాలామంది చెప్తూ ఉంటారు. అదేం కాదు, ఆయన కత్తి కొనుక్కోమన్నాడండి. ఆయన ఇక్కడ శాంతిని బోధించడానికి వచ్చాడు. హింసను ప్రేరేపించే విధంగా ఆయన మాటలు కనబడుతున్నాయని కూడా ఈ మధ్యకాలంలో కొంతమంది మాట్లాడుతున్నారు. కాబట్టి యేసుక్రీస్తు హింసను ప్రేరేపించే విధంగా ఏమైనా ఆయన ప్రసంగాలు ఉన్నాయా? ఆయన బోధలు ఏమైనా ఉన్నాయా? అసలు ఎందుకు కత్తులు కొనుక్కోమన్నాడు ఆయన అన్న ఈ విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే ఒక సందర్భంలోనేమో కత్తి లేనివాడు తన బట్టలు నమ్మి కత్తి కొనుక్కోమన్నాడు. ఇంకొక సందర్భాన్ని కూడా మనం గమనిస్తే కత్తి పట్టుకున్న వారందరూ కత్తితోనే నశిస్తారు కనుక కత్తిని ఒరలో పెట్టుము అని కూడా చెప్పిన ఇంకొక సందర్భం మనకు కనబడుతుంది. మరి రెండు ఒకదానికొకటి వ్యతిరేకంగా కనబడుతున్నాయి కదా. ఒక చోటేమో కొనమన్నాడు, ఇంకో చోటేమో కత్తి పట్టుకున్న వారందరూ కత్తితోనే నశిస్తారు కనుక కత్తిని ఒరలో పెట్టుమంటున్నాడు. ఎందుకని ఈ విధంగా ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయి అన్న విషయాన్ని మనం ఈరోజు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఆ లేఖన భాగాన్ని మనం ఆలోచిస్తే లూకా సువార్త 22వ అధ్యాయము 35-36 వచనాల్లో ఆ లేఖన భాగం మనకు కనబడుతుంది. లూకా సువార్త 22వ అధ్యాయము 35-36. అందుకు ఆయన, ఇప్పుడైతే సంచి గలవాడు సంచియు జాలెయు తీసుకొని పోవలెను, కత్తి లేనివాడు తన బట్టలు నమ్మి కత్తి కొనుక్కునవలెను అని ఇక్కడ చెబుతున్నాడు. అయితే యేసుక్రీస్తు వారు చెప్పిన ఈ మాటకు శిష్యులు ఇచ్చిన సమాధానం ఏంటి అని కూడా మనం చూస్తే వాళ్ళు ఏమంటున్నారంటే, ఇక్కడ రెండు కత్తులు ఉన్నాయి ప్రభువా అని కూడా వాళ్ళు చెప్పిన అదే అధ్యాయంలో 39వ వచనాన్ని మనం చూస్తే మనకు కనబడుతుంది.
తర్వాత
తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా 38 వారు ప్రభువా ఇదిగో
ఇక్కడ రెండు
ఇక్కడ రెండు కత్తులున్నవనగా చాలునని చెబుతున్నాడు. అంటే ఒకవేళ యేసుక్రీస్తు నిజంగానే హింసను ప్రేరేపించే పని అయితే అక్కడ ఉన్నారు ఎంతమంది ఉన్నారు ఆయనతో పాటు అని అంటే 11 మంది ఉన్నారు. యూదా ఒక్కడు లేడు. యూదా ఎక్కడికి వెళ్ళాడంటే ప్రధాన యాజకుల దగ్గర యేసుక్రీస్తుని అమ్మడానికి బేరం కుదుర్చుకోవడానికి పోయిండు. 11 మంది ఉన్నారు, ప్లస్ ఆయనతో కలిపి 12 మంది ఉన్నారు. మరి 12 మంది ఉంటే ఎన్ని కొనమనాలి? 12 కొనమనాలి. కానీ ఏమంటున్నాడు అంటే రెండు ఉన్నాయంటే ఏమంటున్నాడు? చాలు అంటున్నాడు. అంటే ఆయన ఉద్దేశం అక్కడ హింసను ప్రేరేపించేది కాదు, కానీ కత్తులు కొనడం వెనుక ఏదో దాగి ఉంది అన్న విషయము మనకిక్కడ అర్థం కావాలి. మత్తయి సువార్త 26వ అధ్యాయంలో 50 నుంచి 52 వచనాలు కూడా మనం చూస్తే, మత్తయి సువార్త 26వ అధ్యాయము 50 నుంచి 52 వచనాలు.
యేసు చెలికాడ, నీవు చేయవచ్చినది చేయుమని
యేసు చెలికాడ, నీవు చేయవచ్చినది చేయుమని అతనితో చెప్పగా
అతనితో చెప్పగా, వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరి.
ఆయనను పట్టుకొనిరి.
ఇదిగో, యేసుతో కూడా ఉన్నవారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి
ఇదిగో యేసుతో కూడా ఉన్నవారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను.
వాని చెవి తెగ నరికెను. యేసు, నీ కత్తి వరలో తిరిగి పెట్టుము.
యేసు, నీ కత్తి ఒరలో తిరిగి పెట్టుము.
కత్తి పట్టుకొని వారందరూ కత్తి చేతనే నశింతురు.
కత్తి పట్టుకున్న వారందరూ కత్తి చేతనే నశింతురు అనేమో ఇక్కడ చెబుతున్నాడు. అంటే ఈ రెండు ఒకేసారి చెప్పిన మాటలు కాదు, అదొక సందర్భంలో చెప్పబడిన మాట, ఇది ఇంకొక సందర్భంలో చెప్పబడిన మాట. అయితే పేతురు ప్రధాన యాజకుని దాసుని చెవి నరికేశాడు. ఆ నరికేసిన తర్వాత ఆయన ఏమంటున్నాడు అంటే, కత్తి పట్టుకున్న వారందరూ కత్తితోనే నశిస్తారు కాబట్టి మీరు కత్తి ఒరలో పెట్టేయని అక్కడ యేసుక్రీస్తు వారు చెప్పిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. అయితే ఈ విషయాన్ని గురించి మనము పరిశీలించి తెలుసుకోవాలంటే ముందు అసలు వాక్యాన్ని ఎలా పరిశీలించాలి అని పొద్దునే మనం ఇద్దరు వక్తలు చాలా చక్కగా వివరించారు. ఏంటంటే ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతోనే సరిపోల్చుకుంటే అప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ఏ మాట ఎందుకు చెప్పబడింది, ఏ సందర్భంలో చెప్పబడింది అన్న విషయం మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాటలన్నీ కూడా ఎలా వ్రాయబడి ఉన్నాయి అని మనం ఆలోచిస్తే రెండో పేతురు పత్రిక 1వ అధ్యాయము 20, 21 వచనాలు మనం చూస్తే, పేతురు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయము 20, 21 వచనాలు.
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన
లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను.
మొదట గ్రహించుకొనవలెను.
ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుష్యుని ఇచ్చ నుండి కలుగలేదు గాని
ఏలయనగా ప్రవచనం ఎప్పుడును మనుష్యుని ఇచ్చను బట్టి కలగలేదు గాని
మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై
మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి.
దేవుని మూలముగా పలికిరి.
అంటే బైబిల్లో రాసిన మాటలన్నీ కూడా ఎట్లా రాయబడ్డాయి అంటే పరిశుద్ధాత్మ ప్రేరణతో దేవుని మూలముగా వ్రాయబడిన మాటలు తప్ప ఎవరు కూడా ఊహించి చెప్పినవి కాదు. ఒకవేళ ఊహించి చెప్తే అది ఆత్మ సంబంధమైన మాట కాదు. అది ఏమవుతుందంటే కలిపి చెరపబడిన మాటగా మనం దాన్ని తీసుకోవాలి తప్ప అది బైబిల్లో ఉన్న మాటగా తీసుకోకూడదు. నేటి కాలంలో ఇన్ని బోధలు ఎలా వచ్చాయి, ఇన్ని శాఖలు ఎలా వచ్చాయి అంటే దానికి కారణం కూడా ఇదే. అంటే ఒక 2 వచనాలు తీసుకుని 2 గంటలు ప్రసంగాలు చేసేవాళ్ళు కూడా నేటి కాలంలో చాలామంది ఉన్నారు. ఒక్క మాట చదివించిన తర్వాత ఆయన ఒక గంట సేపు ఒక 2-3 కథలు చెప్పేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక వచనం చదివి మళ్ళీ ఒక 2 గంటలు ఇంకొక ప్రసంగం కూడా చేస్తూ ఉన్నవారు అనేకులు నేటి కాలంలో ఉన్నారు. కానీ నేటి కాలంలో ఏమైపోయిందంటే అలాంటి వాటినే వినేవారు ఎక్కువైపోయారు. అది ప్రాబ్లం. అంటే బైబిల్లోంచి వచనాలు తీసుకుని వాటిని ఆధారాలతో ఇక్కడ ఇలా ఉంది, ఇక్కడ ఇలా ఉందని చెప్తే అది నమ్మేవాళ్ళు లేరు నేటి కాలంలో. ఆయన ఏంటండి ఒక్క జోకైనా చెప్పడు, ఎప్పుడు వాక్యం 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 అంటూ ఉంటాడు అంటుంటారు అనమాట. ఇంతకుముందు అన్న చెప్పినట్టు ఎప్పుడు తెలుస్తుంది అని అంటే ఎందుకు ఇలా అయినా చెప్పాడనే విషయం ఎప్పుడు తెలుస్తుంది అంటే కన్ను మూసిన తర్వాత మళ్ళీ కళ్ళు తెరుస్తారు చూడండి, అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు అర్థమయ్యి ఏమన్నా ప్రయోజనం ఉందా అంటే ప్రయోజనం కూడా ఏమీ లేదు. కాబట్టి ఈ మాటలన్నీ ఎలాంటి మాటలు అని అంటే ఇవి ఆత్మ సంబంధమైన మాటలు, ఈ పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడిన మాటలు, అదేవిధంగా దేవుని మూలముగా పలకబడిన మాటలు. రెండో కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 18-19 వచనాలు కూడా మనం చూస్తే, కొరింథీలకు రాసిన రెండో పత్రిక 18-19 వచనాలు.
సిలువను గూర్చిన వార్త.
దేవుడు నమ్మదగిన వాడు గనుక మేము మీకు చెప్పిన వాక్యము అవునని చెప్పి కాదన్నట్టుగా ఉండలేదు. రెండవ కొరింథీ 1:18-19.
దేవుడు నమ్మదగిన వాడు గనుక
దేవుడు నమ్మదగిన వాడు గనుక
మేము మీకు చెప్పిన వాక్యము అవునని చెప్పి
మేము మీకు చెప్పిన వాక్యము అవునని చెప్పి కాదన్నట్టుగా ఉండలేదు.
కాదన్నట్టుగా ఉండలేదు. మా చేత అనగా నా చేతను, సిల్వాను చేతను, తిమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడు యేసుక్రీస్తు
మా చేత అనగా నా చేతను, సిల్వాను చేతను, తిమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడగు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదను వాడై ఉండలేదు కానీ
అవునని చెప్పి కాదను వాడై ఉండలేదు గాని ఆయన అవునను వాడై ఉన్నాడు.
ఆయన అవునను వాడై ఉన్నాడు అంటున్నాడు. ఇక ఇక్కడ ఇంకొంచెం ఎక్కువ ఇన్ఫర్మేషన్ వచ్చింది. దేవుడు నమ్మదగిన వాడు, అపోస్తలులు ప్రకటించిన వాక్యం కూడా అవునని చెప్పి అవునన్నట్టుగానే ఉంది కానీ కాదన్నట్టుగా లేదు. యేసుక్రీస్తు కూడా ఎలాంటి వాడంటే అవునను వాడై ఉన్నాడు అంటున్నాడు. అదేవిధంగా మీ మాట ఎలా ఉండాలి అంటున్నాడంటే యేసుక్రీస్తు వారు మాట్లాడిన ఒక మాట మనం చూస్తే మత్తయి సువార్త 5వ అధ్యాయం 37వ వచనంలో, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను, వీటికి మించినది దుష్టుని నుండి పుట్టినది అని ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే మాటలన్నీ కూడా పరిశుద్ధాత్మ ప్రేరణతో ఉన్నాయి, వాక్యం అవునని చెప్పి కాదన్నట్టుగా లేదు. మీ మాట కూడా ఎలా ఉండాలంటే అవునంటే అవును, కాదంటే కాదని ఉండాలి అని మనకు వాక్యం తెలియజేస్తున్నప్పుడు, మరి ఒకే పరిశుద్ధ గ్రంథం అదే ఒకే పుస్తకంలో రెండు సందర్భాలలో ఉన్న విషయాలు ఒకదానికొకటి వ్యతిరేకంగా ఎందుకున్నాయి అనే విషయాన్ని మనం ఆలోచిస్తే అప్పుడు ఆ సందర్భాలు అలా ఎందుకు వ్రాయబడ్డాయో అన్న విషయము మనకు అర్థమవుతుంది. ఇంకా కొన్ని విషయాలు మనం చూస్తే పొద్దున సార్ చెప్పినట్టు మొదట మనకు పరిశుద్ధ గ్రంథం అర్థం కావాలంటే అసలు వ్రాయబడిన మనం చదువుతున్న వచనంలో ఉన్న మాటలు ఎవరు చెప్పారు, ఎవరితో చెప్పారు, తర్వాత ఆ సంగతులు ఏ కాలంలో చెప్పబడిన సంగతులు, అదేవిధంగా వ్రాయబడిన ఆ సంగతులు ఏ సందర్భంలో మరియు ఎవరు అనుసరించడానికి చెప్పబడిన మాటలు, అదేవిధంగా ఆ సంగతులు ప్రవచనాలా అన్న విషయాన్ని కూడా మనం దృష్టిలో ఉంచుకుని చదవాలి. ఒకవేళ ప్రవచనాలు అయితే ఆ ప్రవచనము నెరవేరిపోయిందా, నెరవేరితే ఎవరిలో నెరవేరింది, నెరవేరకపోతే ఎవరిలో నెరవేరబోతుంది, ఈ విషయాలన్నీ కూడా మనం ఎప్పుడైతే పక్కన పెట్టుకుని ఆ వాక్యాన్ని మనం చదువుతామో అప్పుడు మనకు అవి అర్థమవుతాయి తప్ప చదువుకుంటూ వెళ్ళిపోతే కూడా అర్థమయ్యే పరిస్థితులు ఉండవు అన్న విషయాన్ని మనం గమనించాలి. ఇంకా కొన్ని విషయాలేమో రూపకాలంకారంగా వ్రాయబడినవి కొన్ని ఉన్నాయి, అలంకార రూపంగా రాయబడినవి కొన్ని ఉన్నాయి, సంకేత భాషలో వ్రాయబడినవి కొన్ని ఉన్నాయి. ఈ విధంగా అనేకమైనవి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఎప్పుడైతే మనం వాక్యాన్ని చదవగలుగుతామో అప్పుడు మనకు ఈ విషయాలు చాలా చక్కగా అర్థమవుతుంటాయి. అయితే ఇంత పరిశోధన కలిగి చదివితేనే ఇవి అర్థం కానప్పుడు అక్కడొకటి అక్కడొకటి తీసుకుని ఎక్కడో కూర్చుని ఏదో మాట్లాడితే అది అర్థమయ్యే అవకాశం ఏమైనా ఉందా అంటే అసలే లేదు. కాబట్టి ఈరోజు మనము అసలు యేసుక్రీస్తు బట్టలు నమ్మి కత్తులు ఎందుకు కొనుక్కోమన్నాడు అన్న విషయాన్ని మనము ఆలోచన చేద్దాం. అయితే మనము ఈ మాటలు రెండు సందర్భాలలో ఉన్న ఈ మాటల్లో మొదటి మాటను కనుక మనం తీసుకుంటే, మొదటి మాటలో ఆయన ఏం చెప్తున్నాడంటే మీ బట్టల నమ్మి కత్తులను కొనుక్కోండి అంటున్నాడు. ఎందుకు ఆ మాట ఆయన అనవలసి వచ్చిందంటే ఒక ప్రవచన నెరవేర్పు జరగాలి కాబట్టి ఆయన ఆ మాటను చెప్పవలసి వచ్చింది అన్న విషయాన్ని మనము మొదట గమనించాలి. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 12వ వచనాన్ని మనం చూస్తే, యెషయా గ్రంథము 53వ అధ్యాయం 12వ వచనం,
కావున గొప్పవారిలో నేనతనికి పాలు పంచిపెట్టెదను,
కావున గొప్పవారితో నేనతనికి పాలు పంచిపెట్టెదను, ఘనులతో కలిసి
ఘనులతో కలిసి అతడు కొల్లసొమ్ము విభాగించుకొనును.
అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును, ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను, అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయను, అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను.
ఏలయనగా మరణమునందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. అతిక్రమం చేయువారిలో ఎంచబడిన వాడాయెను. అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను.
కాబట్టి ఇక్కడ అక్రమము చేయు వారిలో ఒకడుగా ఆయన ఎంచబడాలి గనుక ఆయన తన శిష్యులతో ఏం చెప్పాడంటే కత్తులను కొనుక్కోమని చెప్పాడు. కాబట్టి యేసుక్రీస్తు ఈ విషయాన్ని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేశారు? కత్తులు కొనుక్కున్నారు. కత్తులు కొన్న వాళ్ళు ఎన్ని కత్తులు కొన్నారంటే రెండే కత్తులు కొన్నారు. ఎందుకంటే ప్రవచనము నెరవేర్పు కోసమే చెప్పాడు కాబట్టి రెండే కొన్నారు. లేకపోతే ఎంతమంది ఉన్నారో అన్ని కత్తులు వాళ్ళు కొనేవారు. లూకా సువార్త 22:37-38లో ఇంతకుముందు మనము చూసిన ఆ మాటలని మళ్ళీ ఒకసారి 37-38 ఒకసారి చూద్దాం. లూకా సువార్త 22 అధ్యాయం 37-38.
ఆయన అక్రమకారులలో ఒకడుగా ఎంచబడను అని వ్రాయబడిన మాట
నాయందు నెరవేరవలసి ఉన్నది.
నాయందు నెరవేరవలసి ఉన్నది.
ఏలయనగా నన్ను గూర్చిన సంగతి సమాప్తమవుచున్నదని మీతో చెప్పుచున్నాను నేను.
ఏలయనగా నన్ను గూర్చిన సంగతి సమాప్తమవుచున్నదని మీతో చెప్పుచున్నాను నేను అంటున్నాడు. అంటే ఇది ఇంకొంచెం కిందకి చదువుకుంటూ వస్తే అక్కడే అర్థమైపోయేదాన్ని ఆ కిందది కూడా వదిలేసి అలా అన్నాడు కాబట్టి ఆయన హింసను ప్రేరేపించే విధంగా ఆయన మాటలు ఉన్నాయని చెప్పడము ఎంతవరకు సరైనదో అనేది ఒకసారి ఆ విధంగా మాట్లాడేవారే గమనించాలి. కాబట్టి ఎందుకని ఈ కత్తులు కొనుక్కోమడా అంటే అక్రమకారుల యొద్ద ఏముంటాయి? ఆయుధాలు ఉంటాయి. ఆయుధాలు ఉంటాయి కాబట్టి ఆయన వాళ్ళ దగ్గర ఉండే కత్తులు కూడా ఒక ఆయుధం కిందకే వస్తుంది కాబట్టి కత్తులు కొనుక్కోమన్నాడు. వాళ్ళు కత్తులు కొనుక్కున్నారు. కొనుక్కున్న తర్వాత కూడా జరిగిన ఒక సందర్భాన్ని మనం గమనిస్తే మత్తయి సువార్త 26 అధ్యాయము 51లో అక్కడ పేతురు గారు చేసిన ఆ కార్యాన్ని కూడా మనం ఒకసారి ఆలోచిస్తే,
ఇదిగో యేసుతో కూడా ఉన్నవారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి
ఇదిగో యేసుతో కూడా ఉన్న వారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను అని ఇక్కడ ఉంది.
వాని చెవి తెగ నరికెను.
అంటే అక్కడ అక్రమకారులు దగ్గరుండే కత్తులు వాళ్ళ దగ్గర ఉన్నాయి, అక్రమకారులు చేసే పని కూడా ఇక్కడ పేతురు గారు చేశారు. యోహాను సువార్త 10వ అధ్యాయంలో పేతురు గారే చేసినట్టుగా మనకు సాక్ష్యం కనబడుతుంది. అక్కడ ప్రధాన యాజకుని దాసుడైన మల్కు అనే ఒక మనిషి చెవిని ఈయన నరికాడు. తర్వాత యేసుక్రీస్తు వారు ఆ చెవి తీసి ఆయన కతికించేసి, కత్తి పట్టుకున్న వారందరూ కత్తితోనే నశిస్తారు కాబట్టి మీరు కత్తి ఒరలో పెట్టేసి అన్నాడు. ఎందుకు అని అంటే అప్పటికి ఏదైతే ప్రవచనం నెరవేరాలో ఆ ప్రవచనం నెరవేరిపోయింది. అందుకే మనం చూస్తే యేసుక్రీస్తును సిలువ వేసిన ఆ సందర్భాన్ని కూడా మనం చూస్తే ఆయన సిలువ వేసేటప్పుడు ఆయనకు కుడివైపున ఎడం వైపున ఎవరున్నారు? బందిపోటు దొంగల మధ్యలో ఆయనని సిలువ వేసిన ఆ సందర్భాన్ని కూడా మనం చూస్తాం. కాబట్టి ఇంత చిన్న విషయాన్ని కూడా అర్థం చేసుకోకుండా నేటి కాలంలో ఏం చేస్తున్నారంటే వాక్యాన్ని చదివేవారు మనకు కనబడుతున్నారు, దాన్ని ప్రచారం చేసేవారు కూడా కనబడుతున్నారు. అంటే ఏదో విధంగా బురద చల్లాల, ఏదో విధంగా యేసుక్రీస్తుని బ్యాడ్ చేయాలి, బైబిల్ గ్రంథాన్ని బ్యాడ్ చేయాలి, క్రైస్తవులను కూడా బ్యాడ్గా చూపించాలి. ఇది నేటి కాలంలో అత్యధికంగా జరుగుతున్న ఒక వింతలాగా జరుగుతున్న ఒక పని. అదే పనిగా పెట్టుకుని నేటి కాలంలో చాలామంది చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రధాన పేతురు గారే ఇది చేశారు అని విషయాన్ని కూడా మనం ఒకసారి చూస్తే యోహాను సువార్త 18వ అధ్యాయంలో 10, 11 వచనాల్లో ఆ సమాచారం మనకు కనబడుతుంది. యోహాను సువార్త 18వ అధ్యాయము
సీమోను పేతురునొద్ద
సీమోను పేతురునొద్ద కత్తి ఉండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను.
కత్తియుండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను. ఆ దాసుని పేరు మల్కు.
ఆ దాసుని పేరు మల్కు.
యేసు, కత్తి ఒరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది
యేసు, కత్తి ఒరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది
నేను త్రాగకుందునా అని పేతురుతో అనెను.
త్రాగకుందునా అని పేతురుతో అనెను. కాబట్టి యేసుక్రీస్తు వారు ఆ మాట చెప్పడానికి కారణం ఏంటంటే, నెరవేరవలసిన ఒక ప్రవచనం ఉంది కాబట్టి ఆ ప్రవచనం ప్రకారమే ఇదంతా కూడా ఆయన చెప్పడం అనేది జరిగింది అన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. అంతేకాకుండా ఈ కత్తి అంటే ఏంటో కాదు బ్రదర్, అది బైబిలే అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బైబిలే కత్తి అయితే ఆయన ఆ రోజు వాళ్ళ దగ్గర ధర్మశాస్త్రం అనే గ్రంథం ఉంది కదా, అప్పటికి ఇది రాయబడలేదు, కానీ ఆ ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చి చెవి నరికేయచ్చు కదా మరి. అంటే అక్కడ మాట్లాడుతున్న పోల్చి చెప్పిన విషయాలు కొన్ని ఉన్నాయి. తర్వాత మనము ఎఫెసీ పత్రికలో కానీ ప్రకటన గ్రంథంలో కానీ చూస్తే వాక్యమను ఆత్మ ఖడ్గము ఆయన నోట నుండి బయలు వెళ్ళును అన్న మాటలు మనకు కనబడతాయి. అంటే పోల్చాడు అక్కడ అంత. అంటే ఎలాగైతే ఒక కత్తి ఒక శరీరాన్ని ఖండిస్తుందో, ఎలాగైతే ఒక కత్తి ఒక శరీరాన్ని గాయపరుస్తుందో, దేవుని వాక్యము కూడా ఏం చేస్తుందంటే అది ఆత్మ మరియు మూలుగు హృదయము యొక్క తలంపులలోకి దూరుచు ఏం చేస్తుందంటే ఒక మనిషిని మార్చే పని వాక్యం చేస్తుంది అని చెప్పడానికి ఆ విధంగా ఆ మాట వ్రాయబడింది తప్ప వాక్యం అంటే మన చేతిలో ఉన్న బైబిలే కత్తి కాదు అన్న విషయాన్ని కూడా మనం గమనించాలి. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో ఆ మాట మనకు కనబడుతుంది. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం,
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను
వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు
విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది అని ఇక్కడ చెబుతున్నాడు.
హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
అంటే ఏది పోలిక ఏది అక్షరార్థంగా తీసుకోవాలో అన్న విషయం కూడా తెలవకుండా నేటి కాలంలో మనకు బోధకులు అనేవారు కనబడుతున్నారు. బోధించేటప్పుడు చాలా జాగ్రత్త కలిగి బోధించాలి. ఎందుకంటే ఒక మాట ఏం చేస్తుందంటే ఒక మనిషిని చీకటిలో నుండి వెలుగులోనికి, మరణములో నుండి జీవములోనికి దాటింపజేసే ఒక గ్రంథాన్ని మనం చేతపట్టుకుని రోజు బోధిస్తున్నామన్న విషయాన్ని మనసులో ఉంచుకుని బోధించాలి. అప్పుడు అది విశ్వాసులైన మీలో ఆ వాక్యం ఏం చేస్తుందంట, కార్యసిద్ధి కలగజేస్తుంది అని వాక్యం చెబుతోంది.
కాబట్టి ఇంత ప్రాముఖ్యమైన ఈ విషయాలను అర్థం చేసుకోకుండా అంటే ఎవరికి ఏది నచ్చితే అది తీసుకుని దాన్ని ప్రచారం చేసే ఒక పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నాం. కాబట్టి సందర్భానుసారంగా అసలు ఆ మాట ఎందుకు చెప్పబడింది, ఎవరిని గూర్చి చెప్పబడింది, అది ప్రవచనమా, ప్రవచనమైతే ఎవరిలో నెరవేరుతుంది, నెరవేరిపోయిందా లేదా, నెరవేరిపోతే ఎవరిలో నెరవేరింది, నెరవేరకపోతే ఎవరిలో నెరవేరబోతుంది, ఈ విషయాలన్నింటినీ మనం తెలుసుకుని ఎప్పుడైతే ఆ పాయింట్స్ అన్నీ కూడా మనం పక్కన పెట్టుకుని పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే అప్పుడు అది మనకు కరెక్ట్గా వాక్యము ఉన్నది ఉన్నట్టుగా అర్థమయ్యే అవకాశం ఉంది. దాన్నే ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిపోల్చుకుని వాక్యం బోధించడము అని మనం గమనించాలి. కాబట్టి ప్రాముఖ్యమైన ఈ విషయాలన్నీ ప్రతి ఒక్కరు కూడా గమనించి గ్రహించి దేవుని వాక్యాన్ని మీ హృదయాలలో ఫలింపజేస్తూ ఆత్మలో ఇంకా ఎదుగుతూ దేవుని కృపకు పాత్రులుగా ఉండాలని మిమ్మల్ని వేడుకొనుచు నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.